ధనుస్సురాశి జాతకులు ధనవంతులు కాబోతున్నారు. అవునండి, మీరు వింటుంది అక్షరాల నిజమే. ఈ రాశి వారు ఎంతో అదృష్టవంతులు కాబోతున్నారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఈ రాశి వారిపై ఎక్కువగా ఉండబోతుంది. ఇందువల్ల ఈ రాశి వారికి ఉన్న కష్టాలన్నీ పోతాయి. కుటుంబంలో ఉన్న గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు పోతాయి. అంతా బాగుంటుంది. ఇంటా బయట పేరు ప్రఖ్యాతలతో సంతోషంగా మారబోతుంది. మంచి ఉద్యోగం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం, వ్యాపారాల్లో విపరీత ధన లాభం, ఊహించని విధంగా ఉద్యోగాలు రావడము, ఇతర దేశాలకు వెళ్లి వీసాలు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి ఖచ్చితంగా అనుకూలంగా మారబోతుంది. ఇదంతా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. మీరు 10 రూపాయలు పెట్టుబడి పెడితే 100 రూపాయలు మీకు లాభం వస్తుంది. నూతన వాహనాలు, బంగారం కొనుగోలు చేయడము, గతంలో ఉన్న అప్పులన్నీ తీర్చుకోవడం, ఇలా ఒక్కటేమిటి ఎన్నో రకాలుగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.